ప్రకాశం జిల్లా కొమరోలులోని రెండు రేషన్ దుకాణాలను మండల తహసీల్దార్ శ్రీమతి భాగ్యలక్ష్మి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రేషన్ సరుకులు అందించే ప్రక్రియను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా డీలర్లు లబ్ధిదారులకు రేషన్ సరుకులు అందించే సమయంలో తప్పనిసరిగా సమయపాలన పాటించాలి. అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులకు వారి ఇళ్ల వద్దకే రేషన్ సరుకులు అందజేయాలి. ఎటువంటి అవకతవకలకు తావు ఉండకూడదని ఆమె స్పష్టం చేశారు. మొదట ఎలీషా రేషన్ షాపును తనిఖీ చేసిన తహసీల్దార్ గత నెలలో రేషన్ పొందిన వారి వివరాలు, రిజిస్టర్ రికార్డులు పరిశీలించారు. ప్రస్తుతం లబ్ధిదారుల సంఖ్య, వారికి సరుకుల పంపిణీ విధానం కూడా పరిశీలించారు. అనంతరం రెండవ రేషన్ దుకాణాన్ని తనిఖీ చేసి అరవై ఐదేళ్లు దాటిన వృద్ధులకు నిజంగా ఇంటి వద్దకే సరుకులు అందుతున్నాయా లేదా అని, అలాగే ఆన్లైన్లో లబ్ధిదారుల సంఖ్య సక్రమంగా నమోదు అవుతున్నదా అని నిర్ధారించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రేషన్ దుకాణాలు తప్పనిసరిగా తెరిచి ఉండాలని, ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రతి నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు అరవై ఐదు సంవత్సరాలు దాటిన లబ్ధిదారులందరికీ ఇంటి వద్దకే రేషన్ సరుకులు అందజేయాలని, వారిని షాపులకు రానివ్వకుండా చూడాలని సూచించారు. మండల వ్యాప్తంగా ఉన్న అన్ని రేషన్ దుకాణాలు సక్రమంగా పనిచేయాలని, ఎటువంటి అక్రమాలు జరగడాన్ని తావు ఇవ్వకూడదని ఆమె హెచ్చరించారు. ప్రతి నెల ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు అన్ని రేషన్ దుకాణాలపై తనిఖీలు తప్పనిసరిగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ పాండు, జూనియర్ అసిస్టెంట్ రంగనాయకులు, రేషన్ డీలర్లు పాల్గొన్నారు.